Gnrbhakti ఛానల్కు స్వాగతం. వైశాఖ శుద్ధ చతుర్దశి నృసింహ జయంతి సందర్భంగా నరసింహ జయంతి వృత్తాంతాన్ని తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఓం నమో నారాయణాయ నమః. narasimha jayanti వృత్తాంతం. నరసింహస్వామి విష్ణుమూర్తి అవతారాలలో చాలా ముఖ్యమైన శక్తివంతమైన అవతారం. నరసింహస్వామి శరీరం సగభాగం మనిషి ఆకారం, సగభాగం సింహం రూపంలో దర్శనమిస్తారు. హిరణ్యకశిపుడు వరాన్ని ఉద్దేశించి స్వామి ఈ రూపంలో అవతరించారని పురాణాల ప్రశస్తి. పూర్వం కశ్యపుడనే ఒక మహర్షికి భార్య దితి, ఇద్దరు కుమారులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అని ఉండేవారు. విష్ణు భగవానుడు లోక కళ్యాణార్థం రాక్షసుడైన హిరణ్యాక్షుని సంహరించాడు. ఇది భరించలేని సోదరుడైన హిరణ్యకశిపుడు విష్ణుమూర్తితో వైరం పెంచుకున్నాడు. కోపోద్రిక్తుడైన హిరణ్యకశిపుడు తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మగారిని ప్రత్యక్షం చేసుకుని వరాన్ని కోరాడు. బ్రహ్మదేవుని వలన దాదాపు చావులేని వరం పొందిన హిరణ్యకశిపుడు అన్ని లోకాలను శాసించసాగాడు. దేవతలను, మునులను, ఋషులను బాధించసాగాడు. చివరకు దేవలోకంలో దేవేంద్రునితో సహా అందరూ నిస్సహాయ స్థితిలో రాక్షసుల ఆగడాలను భరించసాగారు. ఆ సమయంలో హిరణ్యకశిపుని భార్యకు మగపిల్లవాడు ప్రహ్లాదుడు జన్మించాడు. ఆ పిల్లవాడికి ఈ రాక్షస ప్రవృత్తులు ఏమీ అంటలేదు. అతడు పూర్తిగా విష్ణుమూర్తి భక్తుడయ్యాడు. హిరణ్యకశిపుడు శతవిధాల ప్రహ్లాదుని విష్ణు భక్తి నుండి మరల్చుదామని ప్రయత్నించాడు. ఎన్ని మార్లు ప్రయత్నించినా విఫలమవుతూనే ఉన్నాడు. తండ్రి ప్రయత్నిస్తున్న కొద్దీ ప్రహ్లాదునిలో విష్ణు భక్తి మరింత ఎక్కువ కాసాగింది. ప్రహ్లాదుని మృత్యువు వరకు తీసుకెళ్లినా అతనిలో ఏ మార్పు లేదు. విషప్రయోగం చేసినా, ఏనుగులతో తొక్కించినా, లోయలో పడేసినా, సముద్రంలో విసిరేసినా ఎప్పటికప్పుడు ఆ ప్రహ్లాదుని విష్ణుమూర్తి రక్షిస్తూ ఉండేవాడు.
ప్రహ్లాదుడు నారాయణ మంత్రం పఠిస్తుండటంతో కోపోద్రిక్తుడైన హిరణ్యకశిపుడు మృత్యు సమీపానికి పంపించే నిమిత్తం అనేకమైన శిక్షలు వేయసాగాడు. ఎన్నో శిక్షలు ప్రహ్లాదునికి విధించిన తండ్రి విసిగిపోయాడు. చివరికి అసలు నీ విష్ణువు ఎక్కడున్నాడు అని అడుగుతాడు. అప్పుడు ప్రహ్లాదుడు సమాధానం చెబుతాడు. తండ్రి, శ్రీమన్నారాయణుడు లేని ప్రదేశము ఉన్నదా? ఎక్కడ ఎక్కడ వెతికి చూస్తే అక్కడ అక్కడ ఉంటాడు నారాయణుడు. సర్వవ్యాపకత్వము చేత అన్నిటి యందు నిండి నిబిడీకృతమై ఉన్నాడు అన్నాడు ప్రహ్లాదుడు. ఓహో అలాగా, ఈ స్తంభములో ఉన్నాడా అన్నాడు హిరణ్యకశిపుడు. పిల్లవాడు అంతటా ఉన్నాడు ఉన్నాడు అంటున్నాడు. హిరణ్యకశిపుడు మూడు వేళ్లు ముడిచి చూపుడు వేలు పైకి తీసి చూపిస్తూ ఎక్కడో ఆపుతాడు. ఆ వేలు ఎక్కడ ఆగితే అక్కడి నుండి పైకి రావాలి నృసింహావతారం. రాకపోతే తనని నమ్ముకున్న భక్తుని మాట వమ్ము అయిపోతుంది. విష్ణుమూర్తి రావడం అంటూ జరిగితే శంఖచక్ర గదాపద్మములు పట్టుకొని శ్రీమన్నారాయణునిగా వచ్చి హిరణ్యకశిపుని సంహారము చేయడానికి బ్రహ్మగారు ఇచ్చిన వరము ప్రతిబంధకము. ఆయన ఎన్ని వరములు ఇచ్చాడో అన్ని వరములకు మినహాయింపుగానే శ్రీహరి రావాలి. అన్ని వరములకు మినహాయింపుగా ఎక్కడి నుండి రావాలో తన చేతిలో లేదు. హిరణ్యకశిపుడి వేలు ఎక్కడ ఆపితే అక్కడి నుండే రావాలి నృసింహుడు. బ్రహ్మాండము అంతా నారసింహము అయిపోయి విష్ణుతత్వము అన్నిటిలోకి చేరిపోయింది నరసింహావతారముగా. అన్నిటా నిండి నారసింహతత్వము ఎలా ఉంటుందో ఊహించాలి. హిరణ్యకశిపుడు వేలు త్రిప్పుతూ స్తంభమును చూపించి ఇందులో ఉన్నాడా నీ విష్ణువు అన్నాడు. అంటే మళ్ళీ అదే మాట అడగవద్దు, అంతటా ఉన్నాడు విష్ణువు అన్నాడు ప్రహ్లాదుడు. అంటే ఉంటే వస్తాడా అని అడిగితే వస్తాడు నాన్న అన్నాడు. అయితే పిలవమని అన్నాడు. కొడుకు మాట కాదని నిరూపించాలి తండ్రి, ప్రహ్లాదుని మాట నిలబెట్టాలి అని పరమేశ్వరుడు. ఇది ఆయన దయ. పిల్లవాడు ధైర్యముగా ఉన్నాడు. పరమేశ్వరుడు అంటూ మాట్లాడుతున్నాడు. అతని మాట నిలబెట్టడానికి బ్రహ్మాండమంతా నారసింహము అయిపోయింది. ఆ స్తంభమును ఒక్క దెబ్బ కొట్టి హిరణ్యకశిపుడు అన్నాడు, రమ్మను ఇందులో నుండి అని అన్నాడు. అలా అనడముతోనే పెలపెలా శబ్దములు చేస్తూ ఆ స్తంభము బద్దలు అయి అందులో నుండి విస్ఫులింగములు పైకి వచ్చి పెద్ద కాంతి మండలము కనపడి కన్నులతో చూడలేనంత భయంకరమైన తేజస్సు ఒకటి బయటకు వచ్చింది. అందులో నుండి పట్టుపుట్టము కట్టుకొని స్వామి నిలబడ్డారు. భయంకరమైన గర్జన చేస్తూ ఆయన పాదములు తీసివేస్తుంటే ఆయన వేగమును ఒత్తిడిని తట్టుకోలేక వేయి పడకల కల ఆదిశేషుడు సార్వభౌమము మొదలైన దిగ్గజములు కూడా భూమి యొక్క బరువుని ఓర్చలేక తలలు వంచాయి. ఆయన పాదములలో శంఖ చక్ర పద్మరేఖలు, నాగలి, అమృత భాండము మొదలైన దివ్యమైన చిహ్నములు కనబడుతున్నాయి. బలిష్టమైన మోకాళ్ళు, ఐరావతము యొక్క తొండము వంటి బలిష్టమైన తొడలు, సన్నటి నడుము, దానికి పెట్టుకున్న మువ్వల వడ్డానము, చప్పుడు చేస్తున్న గంటలు, మెడలో వేసుకున్న హారములు, సింహము యొక్క ముఖము, పెద్ద దంష్ట్రలు, భయంకరమైన వాటిని తెగగోయగలిగిన నాగళ్ళు ఎలా ఉంటాయో అటువంటి దంత పంక్తి, అదిరిపడిపోతున్న పెదవులు, మందర పర్వత గుహలను పోలిన వంటి నాసికారంధ్రములు, పుట్టలో నుండి పైకి వచ్చి కోపముతో ఊగుతున్న నాగుపాము ఎలా ఉంటుందో అలా ఆడుతున్న నాలుక, కోటి సూర్యుల ప్రకాశముతో గురి చూసి చూస్తున్న వెలిగిపోతున్న కన్నులు, నిక్కపొడుచుకున్న వెంట్రుకలు, పెట్టుకున్న పెద్ద కిరీటము, అనంతమైన బాహువుల యందు ఆయుధములు పట్టుకొని మహానుభావుడు అడుగు తీసి అడుగు వేస్తూ వస్తూ పెద్ద గర్జన చేస్తూ తల ఇటు అటు ఊపితే కేసరములు కదిలి విమానములో వెడుతున్న దేవతలు భ్రంశమై విమానముల నుండి కింద పడిపోయి ఆ మేఘములు అన్నీ కొట్టబడి పర్వతములు అన్నీ గర్జిల్లి సముద్రములన్నీ పొంగిపోయి భూమండలము అంతా కలత చెంది స్వామి నరసింహావతారము వచ్చింది. ఇప్పటి వరకు ఉగ్ర తత్వమును పొందనటువంటి విష్ణుమూర్తి అపారమైన కోపముతో తన పరమభక్తుడైన ప్రహ్లాదుని హిరణ్యకశిపుడు నిగ్రహించాడన్న కోపమును ఆపుకోలేక ఉగ్ర నృసింహావతారమై వచ్చాడని లోకము అంతా భీతిల్లిపోతే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆకాశములో నిలబడి స్తోత్రము చేస్తుంటే హిరణ్యకశిపుడు గదాదండముతో స్వామి చుట్టూ తిరిగి కొట్టడానికి ప్రయత్నిస్తుంటే దేవతలు విడిచిపెట్టకుండా సంహరించమని అంటే పెద్ద గర్జన చేస్తూ వెళ్ళి హిరణ్యకశిపుని డొక్కల దగ్గర పట్టుకొని పైకి ఎత్తి కలుగులోకి పారిపోతున్న ఎలుకని నాగుపాము పట్టుకున్నట్లుగా పట్టుకొని పడగ పైకి ఎత్తితే ఎలా ఉంటుందో అలా పైకి ఎత్తి గడప దగ్గరకు తీసుకొని వచ్చి ఇంట్లో కాదు బయట కాదు గడప మీద, పగలు కాదు రాత్రి కాదు ప్రదోషవేళ, ఏ ఇతరమైన ప్రదేశము కాక పంచె పైకి తీసి తొడల మీద పెట్టుకొని, పంచె కట్టి ఉంటే దిక్కులు ఉంటాయి, పైకి తీస్తే దిక్కులు ఉండవు. అదొక శాస్త్రము. ప్రాణము ఉన్నది ప్రాణము లేనిది కాదు గోళ్ళు, జంతువు కాదు పాము కాదు ఆయుధము కాదు అస్త్రము శస్త్రము కాదు రాక్షసులు దేవతలు కాదు.
యక్షులు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు నరుడు కాదు నరసింహమై గంగానది సుడి తిరుగుతున్నట్లుగా ఉన్న నాభి కనబడుతుండగా విశాలమైన వక్షస్థలముతో పెద్ద దంతములతో దగ్గరగా చూస్తుంటే ఆయన ముఖము వంక చూసి మృత్యువు ఆసన్నమైనదని తెలివి తప్పి తల వాల్చేసిన హిరణ్యకశిపుని తొడల మీద వేసుకొని పెద్దగా పెరిగిన గోళ్లు కడుపులోకి దింపి చీల్చి గోళ్లని గొడ్డళ్లుగా చేసి వక్షస్థలములో ఉన్న ఉరః పంజరములోని ఎముకలు అన్నింటినీ కోసేసి పటపటా విరిచి పేగులు తీసి మెడలో వేసుకొని ధారలుగా కారుతున్న నెత్తురు దోసిళ్లతో పట్టి త్రాగి ఒళ్ళు బట్ట కేసరములు అన్నీ నెత్తుడితో తడిసిపోతే అక్కడ ఉన్న రాక్షస గణములన్నింటినీ చంపి పెద్ద శబ్దము చేస్తూ డొల్లబడిన హిరణ్యకశిపుని శరీరమును విసిరివేసి భయంకరాకృతితో నడుస్తుంటే బ్రహ్మాది దేవతలు స్తోత్రము చేశారు. ఏమి నారసింహ అద్భుత అవతారము! ఇంతమంది స్తోత్రము చేస్తే ఆయన ప్రసన్నుడు కాలేదు. ఉగ్రభావనతో ఊగిపోతున్నాడు. లక్ష్మీదేవిని చూసి, అమ్మా, నీవు నిత్యాన్నపాయినివి, ఆయన వక్షస్థలములో ఉంటావు, నిన్ను చూస్తే ప్రసన్నుడవుతాడు తల్లి, దగ్గరకు వెళ్ళమని అన్నారు. అప్పుడు ఆమె, నా భర్త ముఖము పూర్ణచంద్రబింబములా ఉంటుంది, ఇంత కోపముగా నేను ఎప్పుడూ చూడలేదు, నేను కూడా దగ్గరకు వెళ్ళను అన్నది లక్ష్మీదేవి. శ్రీ మహావిష్ణువు అవతారములలో లక్ష్మీదేవి దగ్గరకు వెళ్ళనటువంటి అవతారము నరసింహావతారమే. అందరూ భయపడుతుంటే, ప్రహ్లాద, నరసింహావతారము నీ గురించి వచ్చినదే, నీ స్వామి దగ్గరకు వెళ్ళి ప్రసన్నుని చెయ్యమని అన్నారు అందరూ. చిన్న పిల్లవాడు అయిన ప్రహ్లాదుడు స్వామి వద్దకు వెళ్ళి పాదములను పట్టి నమస్కరించి పైన సింహముగా కింద నరుడిగా వచ్చి పెద్ద నోరుతో గోళ్లతో గర్జన చేస్తే భయపడిపోతామని అనుకుంటున్నావా? నీకన్నా భయంకరమైనది లోకములో ఉన్నది, దాని పేరు సంసారము. దానికి భయపడతాము గాని నీకు భయపడతామా అన్నాడు ప్రహ్లాదుడు. బ్రహ్మాది దేవతల తల మీద పెట్టని చెయ్యి, లక్ష్మీదేవి ఒంటి మీద పడితే పొంగిపోయే చెయ్యి, పరమ భక్తుడిని అని పేరు పెట్టి ఏమీ తెలియని అర్భకుడిని అయిన నా తల మీద చెయ్యి పెట్టి నా కోసము పరిగెత్తుకు వచ్చి నా మాట నిలబెట్టడానికి స్తంభముల నుండి వచ్చి నా తండ్రిని సంహరించిన నీ హృదయములో ఎంత కారుణ్యము ఉన్నదో నాకు తెలియదు అనుకుంటున్నావా? అరిస్తే భయపడతాను అనుకుంటున్నావా? పరమేశ్వరా, నీకు నమోవాక్కములు అని స్తోత్రము చేశాడు. పరవశించిన నరసింహస్వామి పరమ ప్రసన్నుడై ప్రహ్లాదుని ఎత్తుకొని తన తొడ మీద కూర్చోబెట్టుకొని, నీ భక్తికి పొంగిపోతున్నాను, ఏమి వరము కావాలో కోరుకోమని అన్నాడు.
అంటే మళ్ళీ నన్ను మాయలో ముంచుదామని అనుకుంటున్నావా? నాకెందుకు వరాలు? నాకు ఎందుకు కోరికలు? నాకు ఏ కోరిక లేదు. నీ పాదముల యందు నిరతిశయ భక్తి కలిగి ఉంటే చాలు. నా తండ్రి అమాయకముతో నీకు వ్యతిరేకముతో బతికాడు. ఆయనకు ఉత్తమగతులు కలిగేటట్లుగా అనుగ్రహించమని ప్రహ్లాదుడు వేడుకుంటే ఏనాడు అతన్ని పట్టుకొని పైకి ఎత్తి తొడల మీద పెట్టుకున్నానో, నీ తండ్రి నా వంక చూసి స్తబ్దుడైనాడో, నా గోళ్లతో చీల్చి నెత్తురు తాగానో, ఆనాడు నీ తండ్రే కాదు, అంతకు ముందు ఇరవై ఒకటి తరములు తరించాయి అన్నాడు నరసింహుడు. ప్రహ్లాద, నీవు బెంగ పెట్టుకోవద్దు. నీకు ఆశీర్వచనము చేస్తున్నాను. దీర్ఘాయుష్మంతుడవై రాజ్యమును ధార్మికముగా పరిపాలించి పరమ భాగవతోత్తముడవై అంత్యమునందు నన్ను చేరుకుంటావు. నీ కథ ఎక్కడ చెప్పబడుతుందో, ఎక్కడ వినబడుతుందో అక్కడ నేను ప్రసన్నుడను అవుతాను, ఎంతో సంతోషిస్తాను. ఈ కథను ఇప్పుడు ఎవరెవరు వింటున్నారో వారందరికీ నా ఆశీర్వచనము పరిపూర్ణముగా లభిస్తుంది. దాని వలన రోగములు సమసిపోయి అందరూ ఉత్తమగతులు పొందుతారు అని ప్రహ్లాదోపాఖ్యమునకు శ్రీ మహావిష్ణువే ఫలశ్రుతి చెప్పారు. నృసింహ జయంతి అయిన ఈ రోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ కథను విని ప్రతి ఒక్కరూ నరసింహానుగ్రహానికి పాత్రులు కండి. ఈ రోజున స్వామివారి శాంతి కొరకు పానకం నివేదించడం ఆనవాయితీగా వస్తుంది. మనం భగవంతుడికి పండ్లు, పూలు, దక్షిణ తాంబూలాలను భక్తితో సమర్పించుకోవాలి. మనం ఎంత సమర్పించాము, ఏమి సమర్పించాము అనే లౌకికమైన భావనల కంటే ముఖ్యమైనది మన హృదయాంజలి. మనసా వాచా కర్మన స్వామికి ఏకాగ్ర చిత్తంతో ఆత్మ నివేదనను మించిన పూజ లేదు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహ భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ఈ మంత్రాలను పఠించడం వలన మనిషి తన బాధల నుండి విముక్తి గావింపబడి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. పర్వదినముల యొక్క విశేషాలను, విశిష్టతలను తెలుసుకోవడానికి జిఎన్ఆర్ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మరొక విశేషమైన పర్వదినముతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.